పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, మన మామిడి చెట్టు అయితే కనిపిస్తుంది కదా. మా డాడీ అయితే కింది కింది మండలు అయితే కొట్టేస్తుండు. మండలు ఎందుకు కొడుతుండు అనేది చూసేయండి ఫ్రెండ్స్. ముందైతే మా మామిడి చెట్టు ఎట్లుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో అయితే మొత్తం కట్ చేసేది అయిపోయినాక అయితే చూపిస్తా.
ఒక గంత ఒక గంత పెద్దగా కొట్టేస్తావేందే, చిన్న చిన్నవి కొట్టేయి.
మండలు ఎందుకు కట్ చేస్తున్నామంటే మా మామిడి చెట్టు అయితే కిందకు ఉంది ఫ్రెండ్స్, ఒరం మీదనే ఉంది, కనిపిస్తుంది అనుకుంటా. ఒరం మీదకి వెళ్ళి అయితే నడవడానికి వస్తలేదు. ముందు వర్షం వేసినప్పుడు అయితే ఫుల్ ఇబ్బంది అయింది ఫ్రెండ్స్, నడవడానికి అయితే అస్సలు రాలేదు. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే ట్రాక్టర్ కూడా దున్ననీకి రావట్లేదు. ఈడ మీదనే ఉంది చెట్టు అయితే, కానీ అందుకే కింది మండలు కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. చెట్టు కిందికి ఉందిగా ఫ్రెండ్స్, మామిడికాయలు ఉన్నప్పుడు అయితే కిందికి ఉండేటివి, చిన్న పిల్లలు కూడా మంచిగా తెంపుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయలు అయితే లేవు ఫ్రెండ్స్. ఇంకా మండలు అయితే కొట్టేస్తుండు.
చెట్టు కూడా ఎట్లా అయిపోతుందో.
సారీ ఫ్రెండ్స్, మామిడికాయలు తెంపేటప్పుడు అయితే చూపించలేకపోయినాం, ఎందుకంటే నేను డాడీ తెంపినాం, వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేకుండే. మామిడికాయలు తెంపేటప్పుడు అయితే వర్షం ఉండే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎవరు తీయలే ఫ్రెండ్స్. వంద మామిడికాయలకు ఎక్కువనే వెళ్ళినాయి ఫ్రెండ్స్ మా చెట్టుకైతే. కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ అయితే తిన్నాం ఫ్రెండ్స్ మా చెట్టువి. మా చెట్టు మ్యాంగోస్ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మండలు అయితే కొట్టేస్తుండు చూడండి ఎన్ని మండలు అవుతున్నాయో. ఫుల్ కిందకున్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ మండలు కొట్టేయడమే సరిపోతుంది. చెట్లను పెంచడం అంటే మామూలు మాట కాదు ఫ్రెండ్స్, చెట్లను జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి చెట్ల జాగ్రత్త చెప్పి చెట్టు మండలు అయితే కొట్టేస్తురు అనుకుంటురా? మెయిన్ పాయింట్ అయితే మేము చెట్టు లుక్ కోసం అండ్ మాకు మండలు తగులుతున్నాయి. ఇంకా మండలు కిందకుండా కూడా చెట్టు మంచిగా ఉండదు ఫ్రెండ్స్, కూడా తెలుసు అనుకుంటా ఆ విషయము. కుక్కపిల్ల చూడండి ఫ్రెండ్స్, మండలు కొట్టేస్తుంటే ఎట్లా చూస్తుందో. కుక్కపిల్ల అయితే ఈ చెట్టు కిందనే వండుకుంటుంది, అందుకనే అట్లా చూస్తుంది. మండలు కొట్టుడు అయితే ఇంకా అయిపోలే ఫ్రెండ్స్. డాడీ లోతంత అయితే మండలు అయితే కొట్టేస్తుండు. వరం మీదనే చెట్టు ఉంది కాబట్టి నడవడానికి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
బాధ అవుతుంది నువ్వు అంత పెద్ద మండలు కొట్టేస్తే.
ఇంకా ట్రాక్టర్ దున్నడానికి కూడా ఫుల్ ఇబ్బంది అవుతుంది. అటు సైడ్ అయితే కొట్టడం అయిపోయింది. ఇంక ఈ ఒక్క మండ కొట్టి ఇంకా ఒక సైడ్కు రెండు రెండు చిన్నవి అయితే కొట్టేస్తున్నాం. ఇంకెక్కువ కొడితే చెట్టు అయితే బోడగా అయిపోతుంది.
కొట్టేదైతే అయిపోకొస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న రెండు అయితే ఉన్నాయి, ఇంకా ఆపి చేపిస్తా. చెట్టు లుక్ అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. లాస్ట్లో అయితే చూపిస్తా. ఇంకో రెండు మండలు ఉన్నట్టునే ఇవైతే కొట్టేస్తుంది మా డాడీ. ఎన్ని మండలు వేస్ట్ అయినాయో చూడండి ఫ్రెండ్స్. ఈరోజే మా ఎద్దైతే మేసినుండే, ఇంక ఈరోజే కొట్టేసినాం కింది మండలు అయితే. చివరిగా లుక్ చూసేద్దామా? మా చెట్టు లుక్ అయితే చూసేయండి. వేస్ట్ అయిన మండలు అయితే మా డాడీ ఎడ్లకైతే వేస్తుండు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఎడ్లకు పండుగ. ఇంకేన్ని మండలు అయితే మా ఎడ్లకైతే వేసేస్తా, ఆగండి ఫ్రెండ్స్. మండలు కొట్టేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మండలు కొట్టేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా చెట్టుకి అయితే ఒక మ్యాంగో దొరికింది ఫ్రెండ్స్, చూడండి. చెట్టు లుక్ చూసిర్రు కదా ఎట్లుంది, సూపర్గా ఉంది కదా. వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇప్పుడు మేసలేవు, చెట్టు మీద ఉన్నప్పుడు మేసిన.